హాయ్, ఈరోజు మనం వీలునామా రాసిన తర్వాత వీలునామాలో రాసిన ప్రాపర్టీని వీలునామా రాసిన వ్యక్తి అమ్ముకోవచ్చా, గిఫ్ట్ ఇవ్వచ్చా, దాని మీద ఏమైనా రిస్ట్రిక్షన్స్ ఉన్నాయా? మనందరికీ తెలిసిన విషయం ఏంటంటే, ఒక వీలునామా రాసిన తర్వాత ఆ ప్రాపర్టీకి సంబంధించి మరలా ఒక వీలునామా రాసుకోవచ్చు. దాని మీద చాలా వీడియోలు చెప్పాను. అయితే వీలునామా కాకుండా అతని లైఫ్ టైంలో, అతను బతికున్న అతని జీవిత కాలంలో ఆ ప్రాపర్టీని అతను అమ్ముకోవచ్చు. వీలునామా రద్దు చేయకుండానే అమ్ముకోవచ్చు. వీలునామా రద్దు చేయకుండానే గిఫ్ట్ ఇవ్వచ్చు ఎవరికైనా. అట్లాగే ఆపరేషన్ ఆఫ్ లా అంటే ఇతను ఎవరికైనా డబ్బులు ఇవ్వాల్సి వస్తే వీలునామా రాసిన వ్యక్తి వారు ఎవరైనా కోర్టుకు వెళ్ళి జప్తు చేసి దాన్ని వేలం పాటేస్తే కూడా వేయవచ్చు. దానికి వీలునామా అడ్డంకి కాదు. వీలునామా అనేది కేవలం ఏ వ్యక్తి అయితే వీలునామా రాశాడో ఆ వ్యక్తి మరణించిన వెంటనే అమల్లోకి వస్తుంది. అయితే ఈ జప్తు అనేది అతను బతికున్న టైంలోనే, అతని జీవితకాలంలో మాత్రమే జప్తు చేయాలి తప్ప మరణించిన తర్వాత వీలునామా ఎఫెక్ట్లోకి వస్తుంది కాబట్టి దాన్ని జప్తు చేయడానికి లేదు. కానీ గిఫ్ట్ ఇవ్వచ్చు, అమ్ముకోవచ్చు, ఏమైనా చేయవచ్చు. అలా చేయకుండా ఉంటే ఆ రాసిన వీలునామా చివరిదైతే అప్పుడు మాత్రమే ఆ వీలునామా అమల్లోకి వస్తుంది.